ఈ పరిశోధనలకు సంబంధించి మన Integrated Pest Management కానీ, లేకపోతే మన ఈ లింగాకర్షణ బుట్టల తయారీ దానికి సంబంధించిన రీసెర్చ్ యాక్టివిటీ అంతా చేయటానికి కానీ మనకు ఈ సంస్థలో అన్ని రకాల ఎక్విప్మెంట్ అవైలబుల్ ఉన్నది. అండ్ మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఫస్ట్ ఏ పంటనైతే ఎక్కువగా డ్యామేజ్ చేసే ఇన్సెక్ట్ ఉంటుందో ఆ ఇన్సెక్ట్ని ఐడెంటిఫై చేసి, ఏది మన వ్యవసాయ శాస్త్రవేత్తల సహకారంతో ఏదైతే ఎక్కువ డ్యామేజింగ్ పెస్ట్ ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఆ కీటకాలని మనము ఇక్కడ రేర్ చేసేసి మన కీటకాలని ఇక్కడ తీసుకొని వచ్చి వాటి నుంచి అది రిలీజ్ చేసే కెమికల్, అది కమ్యూనికేషన్ కోసము ఏదైతే కెమికల్ని అది విడుదల రిలీజ్ చేస్తుందో ఆ కెమికల్స్ని ఫస్ట్ మనం ఇక్కడ ఐసోలేట్ చేసేసి దాన్ని ఏ కెమికల్ అయితే రిలీజ్ చేసిందో దాన్ని మొత్తం క్యారెక్టరైజ్ చేసేసి ఇలాంటి ఆ కెమికల్ని ఐడెంటిఫై చేసి దాన్ని సింథసైజ్ చేస్తున్నాం అన్నమాట. అండ్ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మన జాతీయ స్థాయిలో చాలా తక్కువ ల్యాబులలో ఉన్నవి. అలాంటిది మన సంస్థలో అన్ని రకాల ఎక్విప్మెంట్ అనేది అవైలబుల్ ఉండటము ఈ సంస్థ యొక్క ప్రత్యేకత. అందుకనే దీన్ని centre for excellence in semiochemical research అనే పేరు సంపాదించడం జరిగింది. అండ్ దీంట్లో ఏముంటుందంటే ఫస్ట్ ఐసోలేషన్ తర్వాత ఆ కెమికల్ని ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి ఫార్ములేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీన్ని ఆ కెమికల్ అనేది ఇలాంటి డిస్పెన్సర్స్ మీద మనం లోడ్ చేస్తామన్నమాట. ఇది ఏం చేస్తుందంటే ఏ కెమికల్ అవుతుందో ఆ కెమికల్ని ఇది స్లోగా రిలీజ్ చేస్తే మనం ఫీల్డ్లో పెట్టినప్పుడు 25 నుంచి 35 రోజుల వరకు దీన్ని విడుదల చేసే కెపాసిటీ ఉంటుందన్నమాట. అండ్ అలాంటి రీసెర్చ్ మనం చేస్తున్నాం ఇక్కడ. ఇంకా ఎక్కువ రోజులు ఎలా వాడకంలోకి తీసుకురావాలనే దాని మీద మేము పరిశోధనలు చేస్తున్నాము. ప్రస్తుతానికి మనము పరిశోధన చేసి ఇప్పటి వరకు ఉన్న ఈ ఫెర్మోన్ లూర్స్ ఎర్రలు అనేది మనకి 25 రోజుల నుంచి 30 రోజుల వరకు ఇవి పనిచేస్తున్నవి. ఆ ఐడెంటిఫై చేసిన కాంపౌండ్స్ని మనము ఇక్కడ ఫార్ములేషన్ చేసేసి వాటిని ఇలాంటి ఎక్విప్మెంట్ యూజ్ చేసి మనము లోడ్ చేయటం జరుగుతుంది. ఆ కెమికల్ని ఇక్కడ లోడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ కెమికల్ అనేది దీంట్లో ఉండిపోతుంది. అండ్ మనం దీన్ని ఫీల్డ్లో పెట్టినప్పుడు, దీన్ని ట్రాప్లో పెట్టి ఫీల్డ్లో పెట్టినప్పుడు ఆ కెమికల్ని స్లోగా రిలీజ్ చేయటం అనేది జరుగుతుంది. ఎట్లా ఆ పురుగు అయితే ఏ విధంగా అయితే రిలీజ్ చేస్తుందో మగ పురుగుని ఆకర్షించడానికి ఈ సెప్టాస్ కూడా అలానే రిలీజ్ చేస్తుంది అనమాట. అందువల్లనే మగ పురుగులు అనేది దీనికి ఆకర్షితమై వచ్చేసి ట్రాప్లో పడిపోతున్నాయి. అదేవిధంగా కీటకాన్ని బట్టి మనం డిఫరెంట్ వలల్ని యూజ్ చేయాల్సి వస్తుంది. అంటే ట్రాప్స్ని యూజ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంతకుముందు చూసినట్టు మనము ఇది స్లీవ్ ట్రాప్ అంటాము. ఈ కాటన్ కానీ, మేజ్ కానీ, అండ్ ఎల్లో స్టెమ్ బోరర్, రైస్కి ఎల్లో స్టెమ్ బోరర్ కానీ, వీటి ఈ పురుగుల్ని కంట్రోల్ చేయటానికి కానీ, ఐడెంటిఫై చేయటానికి కానీ వీటిని యూజ్ చేస్తాము. ఫ్రూట్ ఫ్లైస్, వీటికి మన ఫ్రూట్ ఫ్లైని ట్రాప్ చేయడానికి ఇలాంటి ట్రాప్స్ని యూజ్ చేయటం జరుగుతుంది. దీంట్లో మనం లోడ్ చేసిన కెమికల్ని, ఇది ఫెర్మోన్ లూర్ని దీంట్లో ఇన్స్టాల్ చేయటం జరుగుతుంది. అండ్ ఇది sugar cane internode borer and early shoot borer కానీ, అండ్ బ్రింజాల్ మన వంగ తోటల్లో వచ్చే వంకాయ పురుగుల్ని కంట్రోల్ చేయటానికి కానీ, మానిటర్ చేయటానికి కానీ ఇలాంటి ఈ విధమైన ట్రాపుల్ని యూజ్ చేస్తే అది పురుగుల్ని కంట్రోల్ చేయటం ఈజీ ఉంటుంది అండ్ లాభదాయకంగా ఉంటుంది. అండ్ అది ఈ కెమికల్ అనేది ఈ విధంగా మనము డైల్యూట్ చేసుకొని అండ్ ఇలా మనము వీటి మీద లోడ్ చేయటం జరుగుతుంది అన్నమాట. సో ఇవి మనము లోడ్ చేసుకున్న తర్వాత డ్రై అయిపోయిన తర్వాత సీలింగ్ చేసేసి కెమికల్ ఎలాంటి సన్ కానీ వీటికి టెంపరేచర్ కానీ ఎక్స్పోజర్ లేకుండా మనం సీల్ చేసుకొని దీన్ని రైతులకు సప్లై చేయటం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మాకు ఫ్యూచర్లో మేము ఇంకా వీటిని ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి ఆ దిశగా మేము ప్రయోగాలు చేస్తున్నాము. ఇది ఇప్పుడు 25 రోజుల నుంచి 30 రోజులు వర్క్ చేస్తుంది. మాకు సీజన్ లాంగ్ మొత్తం ఇంకా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకసారి పెట్టినప్పుడు దాన్ని మళ్ళీ మార్చే పని లేకుండా మొత్తం సీజన్ వరకు ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు ఉండేటట్లు రీసెర్చ్ చేస్తున్నాము. ఈ మెటీరియల్ తోటి మేము ప్రయోగాలు చేస్తున్నాము. ఇప్పుడు అవన్నీ ఇంకా ప్రాసెస్లో ఉన్నవి. వన్స్ ప్రయోగాలు సక్సెస్ అయితే రైతులకు చాలా ఉపయోగదాయకంగా ఉంటుంది, ఖర్చు తగ్గుతుంది. And at the same time installation కానీ మళ్ళీ మళ్ళీ ఫిజికల్ వర్క్ అనేది కూడా కొంచెం తక్కువ చేయడానికి పరిశోధనలు చేస్తున్నాము. అదేవిధంగా ఈ మెటీరియల్ డిఫరెంట్ కెమికల్కి డిఫరెంట్ మెటీరియల్, సిలికాన్ సెప్టాస్ కానీ, రబ్బర్ సెప్టాస్ కానీ, ఇలా రబ్బర్ ట్యూబ్స్ కానీ ఇలాంటి మెటీరియల్స్ యూజ్ చేస్తున్నాము ప్రస్తుతానికి. ఎందుకంటే ఇవి బాగా వర్క్ చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు చేస్తున్నాము. వీటిని కూడా ఈ ప్లాస్టిక్ ఇవన్నీ అవాయిడ్ చేయడం కోసము బయోడిగ్రేడబుల్ మెటీరియల్ ఒక ఆ దిశగా కూడా మేము ప్రయోగాలు చేస్తున్నాము. కొంత ప్రోగ్రెస్ ఉంది. ఈ ఫెరమోన్ టెక్నాలజీ యూజ్ చేయటం వలన యాక్చువల్గా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, రైతులకు కొంచెం తక్కువ ఖర్చుతోటి ఇది అవుతుంది.
క్రాప్ అనేది ప్రొటెక్ట్ చేసుకోగలుగుతున్నాము. ఇంకొకటి మనం పెస్టిసైడ్ స్ప్రే ఎంత మోతాదులో యూజ్ చేయాలో అంత మోతాదులో యూజ్ చేయడానికి మానిటరింగ్ పర్పస్లో మనం వీటిని ఉపయోగించినట్లయితే ఎంత మోతాదులో యూజ్ చేయాలో అంత మోతాదులో యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పెస్ట్ తీవ్రత ఎంత ఉందనే దాన్ని బట్టి మనం యాక్చువల్గా పెస్టిసైడ్ అప్లై చేయాలి. కానీ ఈ రోజులలో చాలా ఇండిస్క్రిమినేట్ పెస్టిసైడ్ అప్లికేషన్ వల్ల environmental pollution, water pollution, soil pollution ఇవన్నీ మనము చూస్తున్నాము. వీటితో పాటు when pesticide apply చేసే ఫార్మర్స్ కానీ పర్సన్ కానీ వాళ్ళకి ఈ పెస్టిసైడ్ ఎక్స్పోజ్ కావడం వల్ల అనేక రకమైన రోగాల బారి నుండి పడుతున్నారు కాబట్టి అవి మ్యాక్సిమం తక్కువ చేయడానికి చూస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే మనకు ఫీల్డ్లో ఉపయోగకరమైన కీటకాలు అండ్ నాశనం చేసే కీటకాలు, రెండు రకాల కీటకాలు ఉంటాయి. మనం నాశనం చేసే కీటకాలను మాత్రమే మనము ట్రాప్ చేస్తున్నాం కాబట్టి ఉపయోగకరమైనవి అంటే మనకు పాలినేషన్ కోసము కొన్ని కీటకాలు అవసరం అవుతున్నాయి ఫీల్డ్లో. పాలినేషన్ జరగకపోతే అగైన్ మనకు ఈల్డ్ అనేది తక్కువ అయిపోతుంది. పాలినేషన్ లేకపోతే మనకు సరైన దిగుబడి అనేది రాదనమాట. అందుకని పెస్టిసైడ్ యూజ్ చేయటం వల్ల ఉపయోగకరమైన అండ్ నాశనం చేసే రెండు రకాల పురుగులు చనిపోవటం వల్ల రైతులకు దిగుబడి అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఈ రకమైన టెక్నాలజీ యూజ్ చేయటం వల్ల ఉపయోగకరమైన కీటకాలు ఫీల్డ్లోనే తిరుగుతుంటాయి కాబట్టి ఆ పాలినేషన్ అనేది మంచిగా జరిగేసి పంట దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది.